जनता पार्टी भारतीय जनता पार्टी बूथ अच्छा जो लोकप्रे कमस्ट निर्णय आधार इंका बूथ कमी बूथ कंपनी पूर्ति क्या जिला कमटी पूर्ति क्या राष्ट्र अगर प्रस्ताव में रे रहा जातीय अध्यक्ष राष्ट्र अातीय अध्यक्ष ఈ మీడియా సోదరు కానీ కొంతమంది పార్టీ మీద అభిమానంతో నా మీద మీద ప్రేమతో ఇవన్నీ కొట్టడం సహజం మరి నేను మరి పార్టీ అంతకంటే పెద్ద బాధ్యతను పాటినా ఇచ్చింది సహాయమతి బాధ్యత అంతకన్నా పెద్ద బాధ్యత ఇచ్చింది ఆ బాధ్యతకు న్యాయం చేయాలని నేను ప్రయత్నిస్తున్నా నా స్థాయిలోనే కష్టపడి పనిచేస్తున్నా కాబట్టి రాష్ట్ర అధ్యక్షుని ఆలోచన నాకు లేదు అంతకంటే పెద్ద బాధ్యతలు నేను ఉన్నా ఆ బాధ్యత నెరవేర్చే క్రమంలో మాత్రమే నాకు పనిచేస్తున్నా కాబట్టి ప్రే పార్టీ మీద కానీ నా మీద కానీ ప్రేమ అభివృద్ధి ప్రతి ఒక్కరు కూడా దయచేసి నాకు సహకరించండి నేను మీరు రాయడానికి తప్పకూడదు లేను దాని ద్వారా ఇబ్బంది వస్తాయి దాన్ని కావాలనే కొంతమంది కుట్ర వేసి నాకు వచ్చే కదా వీడియో పెట్టే ప్రజెంట్ చేస్తున్నారు నేను రాష్ట్ర సచివలు అయితే అవ్వచ్చని చెప్పి దాని తప్పు వీడియో పెట్టే ప్రజెంట్ చేస్తున్నారు కాబట్టి ఆ లైన్ లో నేను రాష్ట్ర అధ్యక్షుడు కవర రావచ్చు లేను పార్టీ నిర్ణయము అదే అధిష్టానం యొక్క నిర్ణయము ఇంకా తీసుకోలేదు అందరు కలిసి సమిష్టి నిర్ణయించుకుంటారు కాబట్టి రాష్ట్ర అధ్యక్షుడి ప్రస్తావనే లేదు దయచేసి సోషల్ మీడియా ద్వారా కానీ మీడియా ద్వారా కానీ నేను రెండు చేతులు జోడించుకుని విజ్ఞప్తి చేస్తున్నా అటువంటి పెట్టే ప్రయత్నం చేయకని మీరు పెట్టాలని నేను అహంకారంతో నేను గర్వంతో మాట్లాడలేను దాని వల్ల నాకు పర్సనల్ ఇబ్బంది వస్తున్నది పార్టీ కూడా ఇబ్బంది వస్తున్నాయి నేను పార్టీ అధ్యక్షులైన్ లో లేనే లేనని చెప్పాను మళ్ళీ కూడా మీ అందరి సాక్షిగా మీ అందరి సమస్యలు మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నా ఆ లైన్ లో లేను అంతకంటే పెద్ద బాధ్యత పార్టీ నచ్చింది కాబట్టి దానికి న్యాయం చేయని చెప్పి తాపత్రయంతో మాత్రమే చెబుతున్నా ఉన్నాను కాబట్టి ఇవన్నీ వచ్చేది కూడా కేవలం ప్రచారం మాత్రమే ఊహాగా మాత్రమే జడ్జెస్ అంతా సహకరించవలసిందిగా కూర్చొని దీని వల్ల నాకు పర్సనల్ డబ్బుంది పార్టీ కూడా ఇబ్బందులు వచ్చే ప్రమాదం అంతా కూడా ఉదయపరంగా ధన్యవాదాలు